Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గత సంవత్సరం నుండి చెట్టు మీదకెళ్లి పడి గాయాల పాలైన గీత కార్మికులు, చనిపోయిన బాధిత కుటుంబాలు ప్రభుత్వ ఎక్స్గ్రేషియా అందక ఎదురు చూస్తున్నారని, ప్రభుత్వం వెంటనే విడుదల చేసి ఆ కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవాలని సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్కె వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో చీకట్ల రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ, గత కేసీఆర్ ప్రభుత్వం గీత కార్మికులను చిన్న చూపు చూసిందని, అందుకే గీత కార్మికులు గద్దె దింపి ఇంటికి సాగనంపారని, అదే తప్పు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తే గీత కార్మికుల ఆగ్రహానికి గురికాక తప్పదని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గీత కార్మికుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని వీరస్వామి గౌడ్ అన్నారు. గీత కార్మికుల ప్రమాదాలు అరికట్టడానికి సేఫ్టీ మోకులు అందించడానికి బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి బుర్ర వెంకటేశం గౌడ్ ఆధ్వర్యంలో పరిశోధనలు చేయించి డెమో రూపొందించి ట్రయల్ కూడా చేయడం జరిగిందని, త్వరగా నిధులు కేటాయించి రాష్ట్రంలో గీత కార్మికులందరికీ ఉచిత సేఫ్టీ మోకులు అందించి ప్రమాదాలు జరగకుండా అరికట్టాలని, ఈ విషయంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చొరవ చూపి జాతి బిడ్డల ప్రేమ చూరగొనాలని వీరస్వామి గౌడ్ కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్, స్థానిక గౌడ సంఘం నాయకులు పచ్చిమట్ల ఎల్లయ్య గౌడ్, హుస్నాబాద్ గీతా కార్మిక సహకార సంఘం డైరెక్టర్ పచ్చిమట్ల రాంబాబు గౌడ్, కొయ్యడ శ్రీనివాస్ గౌడ్, పచ్చిమట్ల సత్యం గౌడ్, ముంజ నారాయణ గౌడ్, ముంజ రమేష్ గౌడ్, ఆకుల శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎంపీటీసీ కెక్కెర్ల సంపత్ గౌడ్, కొక్కిస మొగిలి గౌడ్, పుదరి సత్తయ్య గౌడ్, చీకట్ల సునీల్ కుమార్ గౌడ్, బత్తిని శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మరి హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో సిద్దిపేట జిల్లా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరన్న చీకట్ల రవీందర్ గౌడ్ గారు అధ్యక్షతన ఈ యొక్క సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మీ యొక్క సమావేశం ఉద్దేశం ఏందయ్యా అంటే, మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు పైచిలుకు అవుతూ ఉంది. దాదాపుగా సంవత్సరం పైన అంటే పద్దెనిమిది నెలలు పైగా ఇంతవరకు కూడా చెట్టు బిగ్గలు పడ్డటువంటి గీతా కార్మికులకు, అలాగే చనిపోయినటువంటి బాధిత కుటుంబాలకు ఇంతవరకు కూడా ఎక్సి ఎక్సిగేషన్ అనేది ప్రభుత్వం అందించడం లేదు. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు, దయచేసి మా బాధలు పట్టించుకోండి, మా కష్టాలు కన్నీళ్లు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేయండి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రేవంత్ గారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి అన్ని చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మన గౌరవ మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ అన్న పొన్నం ప్రభాకర్ గారు, అన్న మీరు తప్పకుండా ఈ ఎక్స్గ్రేషియా పైన ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎక్స్గ్రేషియా మంజూరు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందన్న. మరి బాధిత కుటుంబాలు ఎదురు చూస్తూ ఉన్నాయి, తప్పకుండా మీరు ఆలోచన చేయాలి. అలాగే మరి ఎలక్షన్ల ముందు మరి సర్వాయి పాపన్న పేరును జనగామ జిల్లాకు పెడతామని చెప్పి కూడా మరి అన్నారు. మరి అన్నమాట ప్రకారంగా పెడతామని అంటున్నారే కానీ ఇంతవరకు దాన్ని మరి జీవరూపంగా తీసుకొచ్చి ప్రకటించింది అయితే ఇంతవరకు లేదు. తప్పకుండా త్వరలో మీరు అందరూ కలిసి ప్రకటిస్తారని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే మరి మా గీతా కార్మికులు చాలామంది కూడా ఈరోజు దినదిన గండంగా ఉంది మా పరిస్థితి. ఒకప్పుడు పుడితే గౌడై పుట్టాలి లేదా రాజై పుట్టాలి అనేటువంటి ఒక సమ్మతి ఉండేది. ఈరోజు గౌడు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. దానికి కారణం ఏంటంటే మద్యం పాలసీ. మరి మద్యం పాలసీ విధానంతో ఇలా గ్రామాలలో బెల్ట్ షాపులు వాడవాడల వెలిసి కూడా ఇలా కళ్ళు అమ్ముడుపోయిన ఒక పరిస్థితి. ఒకప్పుడు మరి గీతా కార్మికుడు కట్టినటువంటి పన్నులతోనే రాష్ట్ర ప్రభుత్వం నడిచేదన్న విషయాన్ని మరి పాలకులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మరి ఇప్పుడు చూడండి, ఇలా మద్యం పాలసీ ద్వారా మరి గీతా కార్మికులకు పదిహేను శాతమే రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి ఒకప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఆదుకునేది గీతా కార్మికులే. మరి ఈ ప్రభు ఈ గీతా కార్మికులను ఈరోజు ప్రభుత్వం ఆదుకోవాలంటే గ్రామాలలో ఉన్నటువంటి గౌడ సొసైటీలకే ఈ మద్యం లైసెన్సులు ఇచ్చి తప్పకుండా గీతా కార్మికుల కుటుంబాల లోపల వెలుగు నింపాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ విషయాన్ని గౌరవ మంత్రులైనటువంటి అన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా చొరవ తీసుకొని ముఖ్యమంత్రి దృష్టి గారి దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మరి గీతా కార్మికులకు రెండు వేల పింఛను ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి గీతా కార్మికులకు నాలుగు వేల పింఛను ఇచ్చి గీతా కార్మికులని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అలాగే మరి మనం చూసినట్టయితే గ్రామాలలో మేము తాడి తాటి వనాలలో కళ్ళు అమ్ముకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది మాకు గ్రామాలలో. మరి వాళ్ళ ఏదైతే బార్ల షాపులను తలదన్న విధంగా ఇలా తాటి వనాలలో వాళ్ళ ఒక తాటి బార్లు ఏర్పాటు చేసిన బాధ్యత వనములలో ప్రభుత్వం పైన ఉంది. మరి ఆ దృష్టి పైన కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మరి బీసీ సంక్షేమ శాఖ నుండి మన గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం గౌడ్ గారు కూడా ఒక కొత్త ప్రతిపాదనతో గత మూడు సంవత్సరాలుగా మరి చెట్టు మింకలు పడ్డ వాళ్లకు హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం బీ సంక్షేమ ద్వారా పదిహేను వేల రూపాయల హాస్పిటల్ ఖర్చులకు ఇమీడియట్లు అందిస్తూ ఉన్నారు. మరి అలాగే చనిపోయినటువంటి కుటుంబాలకు కూడా దహన సంస్కారాల కొరకు ఇరవై వేలు అందిస్తూ ఉన్నారు. మరి అవి ఈ మధ్య అందడం లేదు, కారణం కూడా తెలవడం లేదు. దయచేసి తప్పకుండా దానికి కూడా మరి బీ సంక్షేమ శాఖ మంత్రి కూడా అన్న ప్రమ పొన్నం ప్రభాకర్ గారే మరి ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశ్వర సార్ గారితో కలిసి ఈ సమస్యలు కూడా పరిష్కరించాల్సిన బాధ్యత కూడా అన్న పొన్నం ప్రభాకర్ పైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ మరి గీతా కార్మికులు చెట్టు మింకలు వాడి పిట్టలా రాలిపోతూ ఉంటే కూడా మరి ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కావడం లేదు. మరి గత సంవత్సరంన్నర క్రితం ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం గారు ఒక మంచి రూపకల్పన చేసి మరి చాటుపెట్టు ఇంకెళ్ళి పడ్డటువంటి గీతా కార్మికులు చనిపోకూడదు, ఇలా చాలామంది చనిపోతూ ఉన్నారు, కుటుంబాలు వీధిన పడుతూ ఉన్నాయని చెప్పి ఆలోచన చేసి ఒక సేఫ్టీ మోకులు తయారు చేసేటువంటి ఒక డెమోను చిచ్చి కూడా మరి దాన్ని ట్రయల్ యాంగిల్ కూడా చేయడం జరిగింది. మరి తప్పకుండా సేఫ్టీ మోకులను ఎంత త్వరగా అందిస్తే అంత మాకు కావాల్సింది ఎక్స్గ్రేషియా కాదు, మా పానాలు మా పానాలు కాపాడాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి సేఫ్టీ మోకులు మాకు అందించాల్సిన అవసరం కూడా ప్రభుత్వం పైన ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మరి మరి గ్రామాలలో నిరుద్యోగ యువత గౌడ సోదరులు ఎంతోమంది గ్రామాలలో ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఏ పని చేయక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి ప్రతి ఒక్క గీతా కార్మిక కుటుంబానికి అందులో ఉన్నటువంటి యువతకు పది లక్షల లోన్ ఇచ్చి పూర్తి సబ్సిడీపై ఒక యూని యూనిట్లు నెలకొనే విధంగా వాళ్ళకు స్వయం ఉపాధి యూనిట్లు నెలకొనే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. తప్పకుండా మరి గత ప్రభుత్వం మరి గీతా కార్మికులను ఏదో సవతి తల్లి ప్రేమ చూపించి చిన్న చూపు చూసింది. మరి అందుకే ప్రతి నియోజకవర్గం లోపల ఇరవై మూడు వేల నుండి మొదలు పెడితే అరవై వేల వరకు గీతా కార్మికులు ఉన్నాం. మరి మర్చిపోయి గీతా కార్మికులను మర్చిపోయి కూడా ప్రభుత్వం అది చేస్తే మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లోపల గత ముఖ్యమంత్రి కేసీఆర్ని కూడా ఇంటికి సాగనంపి కూడా మేము వేరే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కూడా మా గీతా కార్మికులు ఎంతో సహకరించడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఇదే ప్రభుత్వం అలాంటి ఆలోచన చేయకుండా గత తప్పు గత ప్రభుత్వం చేసిన తప్పును ఈ ప్రభుత్వం కూడా చేయకుండా పునరాలోచన చేసి మరి గీతా కార్మికులను ఆదుకున్న రోజు తప్పకుండా మేమందరం కూడా పూర్తి స్థాయి లోపల ప్రభుత్వాన్ని సహకరిస్తాం, మా సమస్యలు పరిష్కరిస్తే. లేదంటే ప్రభుత్వంపై మా సమస్య సాధించుకోవడానికి కూడా మేము యుద్ధపాత ప్రతికైనా కూడా మేము పోరాటాలు చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా రేవంత్ గారు రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి తను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉన్న హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు, గౌడ సోదరులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై గౌడన్న, జై పాపన్న, జై గౌడన్న, జై పాపన్న, జై పాపన్న.
జై గౌడన్న, జై జై గౌడన్న, జై జై గౌడన్న, జై సర్దార్ పాపన్న, జై పాపన్న.